బాపట్ల పార్లమెంట్లో ఇంకొల్లులో జరిగినటువంటి బహిరంగ సభకి హాజరైనటువంటి అశేషమైనటువంటి జనానికి, మరి ముఖ్యంగా chirala బీసీలకి పుట్టినిల్లు అనేటువంటి నినాదానికి తగ్గట్టుగా దాదాపుగా ఇరవై వేల మంది పైచిలుకు కుల మతాలకు రహితంగా chirala నుంచి వెళ్ళినటువంటి జనానికి, అంతకుముందు రెండు రోజులుగా పూర్తిగా అబ్జర్వర్స్గా వచ్చినటువంటి పత్తిపాటి పుల్లారావు గారు కానీ, అలాగే నాతాని ఉమామహేశ్వరరావు గారు కానీ, షేక్ కరీముల్లా గారు కానీ, అలాగే భీమవరపు సుబ్బారావు గారు కానీ, అలాగే రాపర్ల జగ్గారావు గారు, అలాగే నాతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కౌత్రపు జనార్దన్ దగ్గర మొదలుకొని మండల స్థాయిలో ఉన్నటువంటి మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ, అలాగే అన్ని వర్గాల తెలుగుదేశం పార్టీ మన యొక్క కేడర్ మొత్తం ఎవరైతే నిన్న ఈ యొక్క సమావేశాన్ని మొత్తాన్ని, ఈ యొక్క బహిరంగ సభని జయప్రదం చేశారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున chirala ఇన్ఛార్జిగా నేను హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే రెండు మూడు విషయాలు మనం ప్రస్తావించక తప్పదు. నేను ఏదైతే chirala ప్రజలకి ఒక భరోసా కల్పించాను అంటే పార్టీ కార్యక్రమాలే కాకుండా chirala విషయానికి వస్తే టూరిజం పాయింట్లో మా నేను ఒక విషయాన్ని తెలియజేశాను. టెక్స్టైల్ పార్క్ కానీ వీటిని నిన్న బాబు గారు మాట్లాడుతూ chirala బాపట్లలో బీచెస్ డెవలప్ చేస్తామని, అలాగే chirala కు సంబంధించి టెక్స్టైల్స్ పార్క్ తీసుకురా తీసుకొస్తున్నామని చెప్పి మాట్లాడటంలో మరి chirala ప్రజలుగా, chirala ఇన్ఛార్జిగా నాకు చాలా ఆనందాన్ని ప్రజలతో పాటు నాకు కూడా కల్పించిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి ఇరవై రెండు నెలల పాటు ఎటువంటి క్రీడ, ఎటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు నా మీద ప్రయోగించినటువంటి వాళ్ళకి నిన్న మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభను ఉద్దేశించి మాట్లాడిన మాటలు విన్న తర్వాత నాలో ఎంతో ఆత్మస్థైర్యం, నేనే కాదు మొత్తం యావత్ కేడర్ మొత్తానికి కూడా ఒక ఆత్మస్థైర్యం వచ్చింది. ఒక నాయకుడిగా మమ్మల్ని మా కష్టాన్ని గుర్తించారని చెప్పేసి మేము కూడా పెద్ద ఎత్తున ఆనందపడుతున్నాం.
అలాగే ప్రతి మనిషి కూడా స్వార్థం ఉంటుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు నియోజకవర్గాలు, అలాగే బాపట్ల పార్లమెంట్లో ఉన్నటువంటి మిగిలిన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఈ రాష్ట్రంలో ఏ ఒక్క సీటు కూడా మిస్ అవ్వకుండా ఒక ఈ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు సీట్లు మార్గదర్శకంగా ఉండాలనేది మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ప్రజలకి ఐవీఆర్ కాల్స్ ద్వారా కానీ, అనేక రకాల ఫ్లెక్సీల ద్వారా కానీ ప్రజలందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి కొద్దిమంది ఆలోచనలకి త్వరలోనే సమాధి కట్టే రోజు వస్తుంది. chirala ప్రజలకి సేవ చేసే అవకాశం ఖచ్చితంగా నాకు దక్కుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నిన్న మా నాయకుడు మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనని నా మాటల్లో కూడా నిన్న మీకు బహిరంగ సభలో మాట్లాడాను. నేను ఒకటే చెప్తున్నాను, ప్రజల దగ్గర ఎక్కడ కూడా ఓటర్స్ దగ్గర అనుమానమే లేదు, వాళ్ళు వన్ సైడ్ అయిపోయారు. కానీ కొద్దిమంది నాయకులు కానీ కొద్దిమంది కార్యకర్తల్లో అక్కడక్కడ లేని అపనమ్మకం కనపడుతుంది. దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, అతను ఏ రోజైతే ఇద్దరు పేర్లు ఇద్దరు పేర్లు ఒక లిస్టుగా పరిగణించాడో అక్కడే అతను పని అయిపోయిందన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. అలాగే రాజధాని సినిమాలో అమరావతి ఏదైతే సినిమా ఉందో దాన్ని తీస్తే ఒక ప్రకంపనలు వైసీపీ పార్టీలో వచ్చినాయి అంటే ఎన్ని నిజాల్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలో ఖచ్చితంగా మనందరం కూడా అంత కష్టపడి తీసిన సినిమాని చూడాలి. ఒకరోజు నియోజకవర్గం తరఫున ఒకరోజు కానీ రెండు రోజులు కానీ ఖచ్చితంగా నేనే అందరికీ ఆ టికెట్స్ అన్ని కొనిస్తా. ఖచ్చితంగా మనందరం కూడా చూడాలి. ఇక జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే అందరూ మాట్లాడిన మాటలు మనం మాట్లాడక్కర్లేదు, అతను పని అయిపోయింది. దానికి కారణం ఏంటంటే అతని సభలు కానీ అతను మాట్లాడుతున్న మాటలు శివ సాక్షాత్తు పది సంవత్సరాలు మనకు అవకిస్తు అవకాశం వచ్చింది. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు నువ్వు పాలనలో ఉన్నావు, నీ బాబాయ్తో ఏం మాట్లాడిస్తావయ్యా?
ఇంకొక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు హైదరాబాదు నీకు రాజధాని కావాలా? చెప్పుతో కొడతారు వాళ్ళు మనల్ని. ఇప్పుడు మమ్మల్ని అందరినీ చాలా హ్యాపీగా వాళ్ళు మేము వేరు వాళ్ళు వేరు అనేటువంటి విధంగా లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ హైదరాబాద్లోనే ఉన్నాం. కాబట్టి అటువంటి గౌరవాన్ని కూడా తీసేసి ఇంటి కూడికి బంతి కూడికి కాకుండా చేశాడనేటువంటి మాట మాత్రం దయచేసి సుబ్బారెడ్డి గారు కానీ వాళ్ళ వర్గాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మాకు అటు ఇటు కాకుండా చేయొద్దని చెప్పేసి నేను ఈ యొక్క వేదిక ద్వారా, ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.